శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్యారాజగుహ్యయోగంలో ఈరోజు మనం ఐదు ఆరు శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ సర్వ జగత్తు అవ్యక్తమూర్తిని అవ్యక్తమూర్తి అయిన నా చేత వ్యాప్తమై ఉన్నది. సర్వభూతాలు నాయందు ఉన్నాయి, కానీ వాటి యందు నేను లేను అని బోధించారు. నాలుగవ శ్లోకానికి కొనసాగింపుగా ఐదవ శ్లోకం. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః. నచ మత్స్థాని భూతాని, ఆ ప్రాణులన్నీ నాయందు స్థిరముగా లేవు. పశ్యమే యోగం ఐశ్వరం, నా యొక్క ఈశ్వరీయమైన యోగశక్తిని చూడుము. భూతభృత్ నచ భూతస్థః మమ ఆత్మ భూతభావనః. భూతభావన భూతములను సృష్టించువాడను మరియు భూతభృత్ భూతములను భగించువాడను నేనే అయినను ఆ భూతముల యందు ఉండటం లేదు. అంటే వాటిని ఆధారంగా చేసుకొని నేను ఉండటం లేదు అని అర్థం. ఇంతకు ముందు శ్లోకంలో అంటే నాలుగవ శ్లోకంలో మత్స్థాని సర్వభూతాని అన్నాడు. ఈ శ్లోకంలో నచ మత్స్థాని భూతాని అంటున్నాడు. సర్వభూతములు నాయందు ఉన్నవి అని నాలుగవ శ్లోకంలో చెప్పి ఈ శ్లోకంలో భూతములు నాయందు లేవు అంటున్నాడు. వినేటప్పుడు కొంచెం అయోమయంగానే ఉంటుంది. అందుకే ఆధ్యాత్మిక విషయాలు వినేటప్పుడు ఏకాగ్రత కావాలి. భూతములు నాయందు ఉన్నవి అంటే భూతములు వేరు నేను వేరు అని కదా అర్థం. కానీ విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ వేరే ఎలా అవుతాడు? ఒక నదిలో కుండను ముంచి కుండలో నీరు నాలో ఉన్నది అని నది చెప్తే ఎలా ఉంటుందో అలాగా.
నదిలో ఉన్న నీరే కుండలో ఉన్నది కదా, అలాగా నాయందు భూతములు ఉన్నాయి అని చెప్పటం. కాబట్టి నాయందు భూతములు లేవు, దృశ్యము నాయందు లేదు, నేను దృశ్యమందు లేను. ఒక అద్వైత దృష్టితో పరమాత్మ ఈ శ్లోకం చెప్పారు. పూర్ణ స్థితి యందు ఒక్క బ్రహ్మము అంటే ఆత్మ తప్ప అన్యమగు ఏ వస్తువు ఉండదు. నా యందు భూతములు లేవు అంటే నేను వాటికి అతీతంగా ఉన్నాను అని. ఈశ్వర సాక్షాత్కారం జరిగే వరకు జరిగే వరకే జగత్తు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఈశ్వర సాక్షాత్కారం జరిగిన తర్వాత ఈశ్వరుడు యందు జగత్తు కనబడదు, జగత్తు ఈశ్వరుడిగానే కనిపిస్తాడు. ఆయన లేకపోతే జగత్తు లేదు, భూతములు లేవు, ఆయన్నే ఆధారంగా చేసుకుని ఉన్నాయి. కానీ వాటి యందు నేను లేను అంటే తాను ఆధారమే తప్ప అవి తనకు ఆధారం కాదు అని చెప్పటం. ఎప్పుడైతే ఈ భావన చేస్తూ ఈశ్వర అనుభవం పొందుతామో, సాక్షాత్కారము అంటే అనుభవం, అంటే మోక్షము, జ్ఞానము. జ్ఞానం లభించాక ఈశ్వరుడు తప్ప అన్యము లేదు అనే భావన వస్తుంది. అన్యము అంటే జగత్తు, జీవులు, భూతము భూతములు ఇవే కదా. కాబట్టి నాయందు అవి లేవు. నచమస్తాని భూతాని, జగత్తు యొక్క వికారాలు ఏమీ ఆయనకు లేవు. అంటే పుట్టడం, పెరగటం, నశించడం ఆయనకు లేవు. ఆయన వీటికి అతీతుడు. దీనినే నా యొక్క ఈశ్వరీయమైన యోగశక్తి, దానిని దర్శించు అన్నారు. భూతములను సృష్టించేది నేనే, భూతములను భరించేది ధరించేది నేనే, అయినా కూడా వాటిలో నేను లేను. నచ మస్తాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః. భూతములు నాలోనూ లేవు, చూడు మరి నా ఈశ్వర నా ఈశ్వర యోగం. నా ఆత్మ భూతములను సృష్టించు సృష్టిస్తుంది, భరిస్తుంది, కానీ వాటిలో ఉండదు అంటున్నారు. నా ఆత్మ వాటిలో ఉండదు అని చెప్పిన దాన్ని పట్టుకొని కొంతమంది జీవాత్మ వేరు పరమాత్మ వేరు అనుకుంటారు. కానీ వివరణను జాగ్రత్తగా ఒకటికి రెండు మార్లు శ్రద్ధగా వింటే దానికి అర్థం బోధపడుతుంది. ఉండేది ఒక్క ఈశ్వరుడే. పరమాత్మ అన్నా జీవాత్మ అన్నా రెండు ఒకటే.
జీవుడి స్థాయిలో ఉన్నప్పుడు దాన్ని జీవాత్మ అంటారు. జ్ఞానం కలిగాక దాన్నే పరమాత్మ అంటారు. భగవంతుడిలో జగత్తు లేదు, జగత్తులో భగవంతుడు తప్ప మరేది లేదు. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. ఆరవ శ్లోకం. దీన్ని పరమాత్మే ఒక ఉపన ఉప ఉపమానంతో మనకు అర్థమయ్యేలా చెప్తున్నారు. యథాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. యథా ఆకాశస్థితః నిత్యం వాయుః సర్వత్రగః మహాన్. ఎలా అయితే మహాన్ మిక్కిలి విస్తృతమైన వాయువు అంతటా సంచరిస్తూ నిరంతరము ఆకాశంలో స్థితమై ఉంటుందో, తథా సర్వాణి భూతాని మత్స్థాని ఇతి ఉపధారయ. అలా భూతములన్నీ నా యందు స్థితములై ఉన్నవి అని తెలుసుకోనము అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పంచభూతములలో మనకు కంటికి కనిపించనివి ఆకాశము, వాయువు. మిగిలినవన్నీ మనకి కంటికి కనిపిస్తాయి. భూమి, అగ్ని, జలము. వాయువును స్పర్శ ద్వారా తెలుసుకోగలము, కానీ ఆకాశము ఇంద్రియాలకు కనిపించదు. కాబట్టి పరమాత్మ ఆకాశము వాయువును ఉపమానంగా తీసుకొని మనకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆకాశంలో వాయువు ఎలా ఉంటుందో అలా భూతములు నాయందు ఉన్నవి. వాయువు ఆకాశం రెండు జగత్తు అంతా వ్యాపించి ఉంటుంది. వాయువుకు చలనం ఉంది కానీ ఆకాశానికి చలనం లేదు. అలాగే జగత్తుకు చలనం ఉంది కానీ, అంటే పరిణామం ఉంది కదా, అంటే మార్పు చెందుతూ ఉంటుంది. కానీ పరమాత్మకు పరిణామము, మార్పు, చలనము లేదు.
ఆకాశం నుండి ఉత్పత్తి అయింది వాయువు. అలాగే పరమాత్మ నుండి భూతములు, జగత్తు ఉత్పత్తి అయింది. ఈశ్వరుడు లేక పరమాత్మను ఆకాశంతో పోల్చారు, జగత్తు భూతములను వాయువుతో పోల్చారు. వాయువు ఆకాశాన్ని ఆధారంగా చేసుకుని ఉంటుంది, కానీ ఆకాశం వాయువును ఆధారంగా చేసుకుని ఉండదు. వాయువులో ఉన్న ధూళి వల్ల ఆకాశం ఎరుపు, పసుపు, నీలిరంగులో కనిపిస్తూ ఉంటుంది. గాలి వల్ల పై మార్పులు కనిపించినా కూడా దీని పరిణామం ఆకాశంలో ఉండదు, అది శుద్ధంగా ఉంటుంది. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. ఆకాశము నుంచి ఉత్పన్నమైన సర్వత్రా సంచరించే విస్తృతమైన వాయువు సర్వదా ఆకాశమునందే స్థితమై ఉంటుంది. అట్లే నా సంకల్పము ద్వారా ఉత్పన్నమైన భూతములు అన్నీను నాయందే స్థితమై ఉంటాయి అని తెలుసుకో అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.